ఏరా ట్రై చేయనా పట్టుకోవడానికి? ఇది చూడండి, ఏదో దాగుడు మూతలు ఆడుతున్నట్టు ఆడతారు. ఏరా ఇక్కడే ఎగిరిపోద్దేమో నాకు బయట. అరవకు అరవకు, నేను నిన్నేం చేయను రా, ఏం చేయను ఏం చేయను. చూసారా, దానికి సెల్ఫ్గా కాపాడుకోవడం కూడా తెలిసిపోయింది. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈ పాటికి నేను ఎవరి గురించి వీడియో తీస్తున్నానో ఏంటన్నది మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇంకెవరండి, మా అప్పు. ఆ ఫస్ట్ వీడియోలో మీరు చూస్తే గనక ఇంత పిల్ల కింద ఉందండి. ఇప్పుడు పెద్ద పెద్ద రెక్కలు, ఎగరడమే ఎగరడం. అసలు మాకు కనీసం పట్టుకుని ఒక ఫోటో తీసుకుందామో దొరకట్లేదండి. అప్పుడైతే మా చేతి మీదే చక్కగా అలా నిలబడింది. ఆ చిన్నపిల్ల కదా, అది కూడా పార్కులో దొరకడం అవన్నీ చూపించాను కదా మీకు. బెదిరిపోయి ఉందండి అప్పుడు, అందుకని మేము పట్టుకున్నా కానీ చక్కగా ఉంది. ఇప్పుడు అలా కాదండి, ఇదిగో రోజుకు ఒక మేత ప్యాకెట్ ఇంచుమించు మేము లెక్కేస్తే దగ్గర దగ్గర ఇరవై రోజులు పెరిగిందండి. రోజుకో ప్యాకెట్ చొప్పున చక్కగా లేపేసింది. మేము ఇప్పుడు అనుకుంటున్నాం, ఇప్పుడు వదిలేస్తున్నామండి. ఎందుకు ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈవేళ వదిలేస్తున్నాం అండి. Yerra gardens స్థలం ఉంది కదండి, అక్కడ వదిలేస్తున్నాము. ఆ వదిలే ముందు దీని వేషాలు చూడండి ఎలా వేలాడుతుందో, ఇవన్నీ మీకు చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఆల్రెడీ పాతవి చాలా ఉన్నాయండి. అది హాల్లో వదిలితే ఎగరడాలు, తినడాలు, ఆ నాలుక బయట పెట్టడాలు ఇలా చాలా షూట్ చేశాను. వేరే వేరే బిజీగా ఉండడంతో అవన్నీ నేను అప్లోడ్ చేయడం కుదరట్లేదు. ఇప్పుడు ఇదైతే ఈవేళ మీకు నేను వదిలేస్తున్నాను కదా, ఈ సందర్భంగా ఈ రోజు నేను అప్లోడ్ చేసేస్తాను. ఆ తర్వాత నిదానంగా మిగిలిన వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. చూడండి ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను ఎలా ఉందో మా అప్పు. ఏరా ఏమ్మా, ఆ గోర్లు ముక్కు బయట నుంచి కూడా పొడి చేస్తుందండి బాబు. ఎలా తిరుగుతుందో అటు ఇటు అటు ఇటు. అందుకేనండి ఇంకా ఇది మేము అక్కడ వదిలేసిన హాయిగా తిరుగుద్ది. Yerra gardens అంటే మీకు చాలాసార్లు చూపించాను కదా, అడవిలాగే ఉంటుంది అక్కడ. అడవి లాంటి ప్లేస్లో హాయిగా తిరుగుద్ది అని చెప్పేసి ఈవేళ తీసుకెళ్ళిపోతున్నామండి. ఏరా అప్పు వెళ్ళిపోతావమ్మా? ఇరవై రోజుల నుంచి చక్కగా ఇదే మెత్త తింటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక పురుగు పుట్ర అన్నీ ఈవిడే వెతుక్కోవాలి. ఏరా వెతుక్కుంటావా? ఆ ఇదిగోండి, ఇవి కూడా Yerra gardens అక్కడి నుంచి తీసుకొచ్చిన దొంగలే. చూపించాను కదా మీకు వర్షంలో వెళ్ళి తీసుకురావడం ఇవన్నీ షార్ట్ కింద చేశాను. జిమ్లో ఎక్సర్సైజులు చేసినట్టు ఎలాగా ఊగుతుందోనండి ఆ మెష పట్టుకుని డింగ్ డింగ్ అని ఊగుతూ ఉంటది. మా అప్పుకి ఇలాగ పెద్ద పంజరం తీసుకోవడంతో అండి ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి హాయిగా ఎగురుతుంది. ఆ ఎందుకంటే మాకు తర్వాత వేరే వేరే పక్షులు అది తీసుకొచ్చి పెంచే ఉద్దేశం లేదండి. ఎందుకంటే న్యాచురల్గా మా ఇంటి చుట్టూ బోల్డ్ పిట్టలు అవి తిరుగుతూ ఉంటాయి కదా, వేరే పిట్టలను ఇలా బంధించడం చేయడం అనేది మాకు ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని ఎప్పుడు కూడా రకరకాల లవ్ బర్డ్స్ అని అవన్నీ పెంచలేదు.
ఇంత కేసు మాకు అనవసరమైనా కానీ దీన్ని పెంచిన మా దగ్గర ఉన్న పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు కానీ అది హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా ఇంత పెద్ద కేసు తీసుకున్నాం అనమాట. ఆ పెద్ద కేసుకి ఫుల్గా జస్టిఫై చేసేసిందండి. ఏ మూల చాములకి గంతులు బస్కీలు ఒకటి కాదు. ఏరా ఆ వడ్రంగి పిట్ట భలే అందంగా ఉంటది కదండి. మామూలు పెట్టలు అవి ఏమో కానీ ఇది మాత్రం చక్కగా నెత్తి మీద టోపీ కింద ఆ ఎర్ర రంగు, ఆ yellow colour combination, black and white mixing super. ఎలా కొట్టేస్తుందో. అక్కడికి వెళ్ళాక ఇదే పని నీకు. చక్కగా ఇలా గిన్నెల్లోను ప్లేట్ల్లోను ఎవరో మేత పెట్టరు, నువ్వే తినాలి. తెలిసిందా అప్పు? ఏమ్మా అప్పు అంటే పలుకుతావా? అక్కడ వస్తావా? ఆ కొట్టు కొట్టు. ఇదిగోండి ఈవిడ ప్రయాణం మొదలు పెట్టేస్తాము. అక్కడ ఎర్ర గార్డెన్స్కి వెళ్ళాక ఏం చేస్తుందో చూద్దామండి. మా అప్పు ప్రయాణం. ఎరా వెళ్ళిపోతామా Yerra gardens? మొత్తం అక్కడ అడవంతా నీదే. నడు నడు. ఐష్ భలే ఎగురుతుంది చూడండి. గుచ్చుకుపోతుంది. కార్లో జాగ్రత్తగా పెట్టేస్తాను. అదిగోండి ఇప్పుడు మేము ఇంకెక్కడ కూర్చోవాలో కార్లో, దానికే సరిపోయింది ప్లేస్. చక్కగా ట్రావెల్ చేసేస్తుంది. ఏరా ఎలా చూస్తుందో. ఏరా ఇక్కడ వదిలేయమంటావేంటి? ఈ లారీలు ట్రక్కులు బోల్డ్ ఉన్నాయి, వాటిని కొడదు కానీ. ఇదిగోండి అడవిలాంటి ప్లేస్ కదా. ఓ ఓ కుదుపులు కుదుపులు వచ్చేస్తుంది కారు. ఇది కూడా కంగారు పడిపోతుంది. ఏరా ఎప్పుడు దూకుతాం అనుకుంటున్నట్టు నా బోల్డు చెట్లు కనపడుతున్నాయి నీకు. అన్ని చెట్లు మొక్కలు కావాల్సినన్ని అప్పుకి. ఏరా అప్పు వచ్చేసిందండి Yerra gardens దగ్గరికి. ఇదిగోండి
బయటికి వెళ్ళిన ఏమవుతారు వస్తుంది.
ఇక్కడ అన్నీ కూడా పెద్ద పెద్ద తాటి చెట్లు ఇవన్నీ ఉన్నాయండి, కొబ్బరి చెట్లు. అప్పు వెళ్ళిపోతావమ్మా? వెళ్ళిపోతావా? దిగిన వెంటనే ఇప్పుడు రివ్వుమని ఎగిరిపోయేంత స్పీడ్గా ఉన్నావు. నడ్రా వెళ్ళిపోద్దు కానీ. ఐష్ అదిగోండి. ఎరా వచ్చేసావు సైట్లోకి. ఇక్కడిక్కడే తిరుగు, ఇక్కడిక్కడే తిరిగితే మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు కనపడదు కానీ మాకు. అప్పు అంటే వస్తావా? ఇదిగోండి మా ఎలా ఉందో, ఎలా గంతులేస్తుందో.
ఎప్పుడు వెళ్ళిపోదామా అని చూస్తుంది.
ఎల్లు ఏం చేస్తుంది?
వెళ్ళి ఏం చేస్తుందో మరి. అప్పుని వదిలేస్తున్నామండి. ఇంకా
చేయి సరిగ్గా పట్టుకో.
ఎలా అరుస్తుందో.
అది కొంచెం క్లాత్ పెట్టుకోరా, క్లాత్ పెట్టుకో.
రే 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 కరిచేస్తుందండి. అందుకని క్లాత్తో పట్టుకుని వదులుదాం బయట అని. ముక్కుతో కరిచేస్తుంది, గోళ్ళతో పీకేస్తుంది. చాలా వైల్డ్గా తయారైంది. అది వచ్చేసింది బయటికి అప్పు.
ఎంత పట్టుకుంటా తీసుకో.
ఏరా బాబాయ్ బాబాయ్ బాబాయ్, అమ్మో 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 అమ్మో, ఆ కోత కూడా మారిపోయింది. అయ్యి బాబాయ్ చూసారా ఎలా కరుస్తుందో. అప్పో సరే సరే తల్లి, నిన్ను వదిలేస్తాం.
ఇవి కూడా అలర్ట్ అవ్వను. జుట్టు జుట్టు
ఈకలు కూడా పైకి లేచిపోయినాయి. అమ్మో ఏరా చీల్చి చెండాడేసేలా ఉన్నావు, నీకు ఏమన్నా అపాయం తలపడితే. ఎలా కరిచేస్తుందో. దాని బాడీని అదే కరిచేసుకుంటా, దాని రెక్కను అదే కరిచేసుకుంటుంది. అయ్యో వదిలేస్తున్నాను, వదిలే.
సరే సరే.
వెళ్ళట్లే. అయిపోయింది, ఎగిరిపోయింది. ఇటు మా అప్పు వెళ్ళిపోయిందండి, ఎగిరిపోయింది.
ఏది?
అది అక్కడ చక్కగా తిరుగుతుంది.
చూశారు కదండి, అడవి పిట్ట ఏదో గాయపడి మాకు దొరకడం, దాన్ని జాగ్రత్తగా సంరక్షించడం, ఇప్పుడు ఇలాగ అది పూర్తిగా బలం పుంజుకున్నాకండి ఎగరేయడం ఇవన్నీ జరిగినాయి. ఇలాగ మీకు కూడా ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉంటే, అంటే ఏదైనా పిట్టలు కానీ చిన్న చిన్న జంతువులు కానీ ఇలా పట్టుకోవడం పెంచిన ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
టేకు చెట్టు ఎగిరి ఎలా తిరుగుతుందో చూశారు కదా, అక్కడ ఆకుల మీద కొమ్మల మీదను. మొత్తానికి హాయిగా అది ఎగిరేలాగా దానికి రెక్కల్లోకి బలం రావడానికి, కాళ్ళు శక్తివంతం కావడానికి ఈ ఇరవై రోజుల పీరియడ్ బాగా సరిపోయిందండి. ఇక మాకు కూడా టెన్షన్ ఏమీ లేదు, అది ఎలా అన్నా బతికేస్తుంది. చూసారుగా మా ఇంట్లో వడ్రంగి పిట్ట అప్పు చక్కగా పెరిగింది. ఇదిగోండి మా Yerra gardens స్థలంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుందేమో చూద్దాము. ఈ వీడియో మీకు కూడా సరదాగా ఎంటర్టైన్ చేస్తుందని అనుకుంటున్నాను. ఈరోజు క్లైమేట్ కూడా బాగానే ఉంది. మా అప్పుని వదిలేసాము, ఇది కూడా హ్యాపీగా ఈ అడవి లాంటి చోట తిరుగుతుందని అనుకుంటున్నాము. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.